హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో ఒంటికి చలువ చేసి ఆరోగ్యాన్ని పెంచే ఒక రుచికరమైన పాయసం అయితే చేసి చూపిస్తానండి. చాలా కమ్మగా ఉంటుంది. Phool makhana, పెసరపప్పు, పచ్చి కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ వేసి పాయసం చేశారంటే అదిరిపోవాల్సిందేనండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చు. చేసుకోవడం చాలా ఈజీ, రుచి అయితే చాలా కమ్మగా ఉంటుంది. 2 కప్పులు పెసరపప్పు తీసుకున్నానండి. ఒక పెద్ద కాయ కొబ్బరికాయ తీసుకొని కొబ్బరి తీసి పక్కన పెట్టేశాను. 3-4 టేబుల్ స్పూన్లు నెయ్యి, Phool makhana 1.5 కప్పు తీసుకున్నాను. పావు కప్పు ఎండు ద్రాక్ష, హాఫ్ కప్పు జీడిపప్పు, 3/4 కేజీ బెల్లం తీసుకున్నానండి. బెల్లం వేసి చేస్తే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కావాలంటే చక్కెర కూడా వేసి చేసుకోవచ్చు. నేను ఎప్పుడు చేసినా బెల్లం వేసే చేసుకుంటాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ముందు పెసరపప్పు మంచి సువాసన వచ్చే వరకు సన్న సెగపైన దోరగా వేయించుకోవాలండి. పెసరపప్పు ఎంత వేగితే పాయసం అనేది అంత కమ్మగా ఉంటుంది. సన్న సెగపైన మంచి సువాసన వచ్చే వరకు మాడకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చూసారు కదా, పెసరపప్పు అయితే చక్కగా వేగిపోయిందండి. ఇది పక్కన పెట్టేసి అదే కడాయిలో మరి కాస్త నెయ్యి వేసుకొని జీడిపప్పు కూడా మాడకుండా వేయించుకోవాలి. నేను జీడిపప్పు కొద్దిగా గ్రైండ్ చేసుకోవడానికి వేయించుకుంటున్నాను. అలాగే పైన మనము గార్నిష్ చేసుకోవడానికి కూడా కొద్దిగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది గ్రైండ్ చేసి వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవి రెండు మాడకుండా వేయించుకోవాలి. సన్న సెగపైన వేయించుకుంటే మనకి రుచి అనేది బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పాయసము పళ్ళు లేని వాళ్ళు కూడా తాగొచ్చండి. రుచి అంత బాగుంటుంది. అలాగే నవిలే పని కూడా ఉండదు. చిన్నపిల్లలకు కూడా తాపించవచ్చు, అంత హెల్దీ. చూసారు కదా, వేగిపోయాయండి. ఎండు ద్రాక్ష ఈ విధంగా వేగుతున్నాగానే తీసేసుకోవాలి. తీసేసి ఇందులోనే 1.5 కప్పు Phool makhana వేసి మాడకుండా వేయించుకోవాలి. ఇది ఎక్కువ వేగన అవసరం లేదండి, కొద్దిగా అలా వేయించుకుంటే సరిపోతుంది. చక్కగా వేగిపోయాయండి. ఇవి తీసేసి పక్కన పెట్టేసి వేరొక గిన్నెలో 2 కప్పులు పెసరపప్పుకి 7 గ్లాసుల నీళ్లు వేసి మరిగించేసానండి. మరుగుతున్నప్పుడే మనం పెసరపప్పు అందులో వేసేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలండి. మనం కావాలంటే త్వరగా అవ్వాలంటే ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ ప్రెషర్ కుక్కర్లో ఈ పాయసం చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, తప్పకుండా ఒకసారి చూడండి. అది ఉడికేలోపు మనము పచ్చి కొబ్బరి సన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి.
ఇది వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. జీడిపప్పు అలాగే పూల్ మఖానా కూడా పూర్తిగా చల్లారిపోయిందండి. ఇది కూడా మిక్సీ జార్లో వేసి కొద్దిగా నీళ్లు వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోనే 4-5 యాలకులు కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి బాగుంటుందండి. చూసారు కదా, ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని సన్న సెగ పైన ఉడికించుకోవాలి. పాలు కూడా పక్కన 2 లీటర్ల పాలు మరిగించి పక్కన పెట్టేశానండి. 2 లీటర్ల పాలు పట్టుకున్న 1 లీటర్ పాలు ఖచ్చితంగా పడుతుందండి. 2 కప్పులు పెసరపప్పు వేసాను కదా, చూసారు కదా, ఈ విధంగా మొత్తము కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసేసుకుందామండి. మీ రుచికి సరిపడినంత బెల్లం వేసేసుకోవాలి. బెల్లం వేస్తేనే రుచి అనేది చాలా బాగుంటుందండి. బెల్లం వేసేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత పాలు ఆల్రెడీ మరిగించి పెట్టానని చెప్పాను కదండి, ఈ పాలు వేసేసుకుందాము. పాలు అయితే వేసేస్తున్నాను. పాలు వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా చేసుకున్నట్లయితే రుచి అనేది చాలా బాగుంటుందండి. మామూలుగా మనము సేమియా పాయసం చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒకసారి తప్పకుండా ఈ పాయసం అయితే ట్రై చేయండి. ఇప్పుడు బెల్లం మొత్తము కరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా పైన వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకోవడమేనండి పైన. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో రుచికరంగా ఉండే Phool makhana pesarapappu payasam రెడీ అండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మేము.